kakarakaya అంటేనే చేదు అని చెప్పేసి చాలామంది తినకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇలా fry చేసి పెట్టారంటే కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తారు. కాకపోతే ఆయిలే కొంచెం ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక రెమ్మపాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయలని రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకుంటున్నాను. ఇవి మరీ వేయించుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడేందుకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది అనమాట మీడియం ఫ్లేమ్లో. తర్వాత ఇలా మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మనం నార్మల్గా కర్రీకి వేసినట్టు కట్ చేసుకున్నట్లయితే తొందరగా ఉడకవన్నమాట. ఈ fryలో మనం నీళ్ళు ఏమి వేయం కదా, సో ఆయిల్లోనే fry చేసుకోవాలి కాబట్టి చిన్న చిన్నగా కట్ చేసుకోవాల్సి వస్తుంది ఉడకడం కోసమని. కాకరకాయలు తొందరగా మగ్గుతాయని చెప్పి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఈ ఈ కాకరకాయలు మగ్గేలోపు మనము మసాలా తయారు చేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలని దోరగా వేయించుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిపాయ రెప్పను వేసుకొని అందులోకి మన టేస్ట్కి సరిపడా కారం అనమాట ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇలా కచ్చా పచ్చగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఆల్మోస్ట్ పది పదహైదు నిమిషాలు అయిపోయిందండి కాకరకాయలని. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడగంటేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కారం వేసిన తర్వాత ఇలా రెండు మూడు నిమిషాలు వేయించడం వల్ల వెల్లుల్లిపాయ లోపల ఉన్న పచ్చివాసన పోయి మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉంటుందండి. అలాగే నేను బెల్లం షుగర్ ఏం వేయలేదు కాబట్టి కొంచెం చేదుగానే ఉంటుంది. మీరు కావాలంటే కొంచెం బెల్లం కూడా వేసుకుని fry చేసుకోవచ్చు ఈ స్టేజ్లో అనమాట. అంతే, మన kakarakaya vepudu రెడీ.